కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
అందరికీ నమస్సుమాంజలు. మనం ఎదురు చూస్తున్నటువంటి మన ప్రియతమ నాయకురాలు స్వర్గీయ కోఆర్డినేటర్స్ మాట్లాడిన తర్వాత మీ యొక్క అసెంబ్లీ నియోజకవర్గం నుంచి చేతులు పైకెత్తమను. దయచేసి ఇద్దరు ముగ్గురు అలా ఎత్తండి. మీరు మాట్లాడవలసిన విషయాలు పార్టీ మొదటగా అన్న ప్లీజ్ అన్న, మీరు
అందరూ నిశ్శబ్దంగా ఉండండి. మీడియా సమావేశం జరుగుతుంది. ప్లీజ్ అందరూ
ఇక్కడ కూర్చోవాలమ్మా, ఎవరు నిలబడద్దు తమ్ముడు, అందరు వెళ్ళాలమ్మా, మీరు కూడా ప్లీజ్. అందరినీ కూర్చోబెట్టాలి, అందరినీ కూర్చోబెట్టాలి. మీడియా మిత్రులు కొంచెం మాకు ఇవ్వాలమ్మా.
బాపట్ల జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై ఈరోజు విస్తృత స్థాయి సమావేశానికై కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్య అజెండా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా ఎలా ముందుకు వెళ్ళాలి అన్న విషయాలు డిస్కస్ చేయటానికి, నాయకుల కార్యకర్తల అభిప్రాయాలను వినడానికి, వాళ్ళ సూచనలు కూడా తీసుకోవటానికి, లేదా వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటాయి కనుక్కోవటానికి నేనే పార్టీ అధ్యక్షురాలిగా ప్రతి జిల్లాలో ఇలా పర్యటన చేస్తూ ఈరోజు ఈ జిల్లాకు రావటం జరిగింది. ఇటీవల కాలంలోనే చూసాము, చంద్రబాబు గారి సంవత్సరం రోజుల పాలన దాటింది. అయినా ఈ సంవత్సరం రోజుల పాలనలో విభజన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరకపోగా చంద్రబాబు గారు ఇచ్చిన సూపర్ 6 అయినా ఎన్నికల హామీలైనా ఏ ఒక్కటి కూడా ఇంకా పూర్తిగా నెరవేర్చలేదు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి 11 సంవత్సరాలుగా వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నా కూడా ఇటు వైసీపీ అయినా ఇటు చంద్రబాబు గారైనా ఇద్దరు అదే బీజేపీ పార్టీకి తొత్తులుగా మారి వాళ్ళతోనే అదే బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే చంద్రబాబు గారు బహిరంగంగానే కూటమి కట్టారు బీజేపీతో, పవన్ కళ్యాణ్ గారితో కలిసి. జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమ పొత్తు పెట్టుకున్నారు తెర వెనకాల. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా మోడీ గారి దత్తపుత్రుడే.
ఈ అన్ని విషయాలు ప్రజల మధ్యకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీకి ఎదురుగా నిలబడే, నిజాయితీగా పోరాటం చేసే సత్తా ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్న విషయం ప్రజలు గ్రహించేలా వాళ్ళ మధ్య ప్రజల కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేపట్టాల్సిన అవసరం ఉంది, వాళ్ళకి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాకపోతే ఆంధ్ర రాష్ట్రానికి విభజన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరే పరిస్థితి లేదు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆంధ్ర రాష్ట్రానికి మేలు జరుగుతుంది. ప్రత్యేక హోదా రావాలి అంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాత్రమే ఈరోజు రాజ్యాంగం కూడా బతికే పరిస్థితి తయారైంది అంటే బీజేపీకి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఎంత ఉందో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అర్థమైంది. ప్రజలకు కూడా అర్థం కావాల్సిన విషయం అర్థం కావాల్సి ఉంది. కాబట్టి ఈ అంశాలన్నిటి మీద పోరాటం చేయటానికి, ప్రజల మధ్య పనిచేయటానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ, ఈరోజు అందరు కార్యకర్తలు, నాయకులు, జిల్లాలో ఉన్న అందరు కాంగ్రెస్ కుటుంబం అంతా ఈరోజు ఇక్కడ ఏకమైంది. ఈ విషయాలన్నీ మాట్లాడి కాంగ్రెస్ పార్టీ జిల్లాలో ఆమంచి అన్నగారి నాయకత్వంలో జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మేమందరం కలిసికట్టుగా కృషి చేయాలని ఇక్కడ హాజరు కావడం జరిగింది.